Tspsc చైర్మన్గా మహేందర్ రెడ్డి అని మనకైతే పలు రోజుల క్రితమే మనకైతే ప్రకటించడం అయితే జరిగింది. సో దాని దృష్టిలో పెట్టుకొని నిన్న ప్రభుత్వం ప్రకటించిన లిస్ట్లో తానే చైర్మన్గా అయితే మనకైతే ఉండడం అయితే జరిగింది. సో ఇక్కడ ఈ ఐదుగురు మనకైతే నియా నియామకమైనట్టయితే సమాచారం అయితే ఈరోజు పత్రికాముఖంగా అయితే అప్డేట్ అయితే వచ్చింది. రామ్మోహన్ రావు, యాదయ్య, రజని, అనిత, అమీరుల్లా ఖాన్ అనేది కూడా మనమైతే ఈరోజు చూస్తున్నాం. సభ్యులుగా అనిత, రజని, అమీరుల్లా ఖాన్, యాదయ్య, రామ్మోహన్ రావు రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలకు గవర్నర్ తమిళిసై ఆమోదం అన్నట్టు కూడా ఇక్కడైతే సమాచారం అయితే రావడం జరిగింది. దీని దృష్టిలో పెట్టుకొని Tspscకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో లేదంటే రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో అందరికీ న్యాయం చేసేలా చూస్తామని కూడా గవర్నర్ తమిళిసై అయితే చెప్పుకొచ్చారు. మరి మనకి త్వరలో ఈ యొక్క group fourకి సంబంధించిన ఫలితాలు, అలాగనే group one, group two, group త్రీకి ఎగ్జామ్స్కి షెడ్యూల్స్ అండ్ లాస్ట్ మనకి ఇంకా మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే Tspscకి సంబంధించిన రిజల్ట్ మరియు ఎగ్జామ్స్ అయితే ఉన్నాయో వాటి గురించి అరిచే మనకైతే త్వరలో అయితే ఒక అప్డేట్ అయితే రానుంది. సో నేను దానిపై అయితే కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. సో ఇంకా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని తప్పకుండా అయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.